అనకాపల్లి జిల్లా పెదబొడ్డేపల్లి మార్కెట్ యార్డులో స్పీకర్ అయ్యన్నపాత్రుడు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. లబ్ధిదారులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. స్మార్ట్ రైస్ కార్డు QR కోడ్ను స్కాన్ చేస్తే వివరాలన్నీ కూడా తెలుస్తాయని అయ్యన్నపాత్రుడు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారు అయినటువంటి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు సార్ ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు. దయచేసి అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరడమైందండి.
నెక్స్ట్ మండలం పచ్చిగోర్ల రత్నవేణి గారండి.
మగవాళ్ళు ఇల్లుని జాగ్రత్త పెట్టే బాధ్యత ఆడదాన్ని, నాలుగు డబ్బులు పోగుపెట్టే బాధ్యత ఆడదాన్ని. నీకు ఎంతమ్మా జీతం?
రెడ్డి మంగ గారండి.
20 రోజులకి మరొక 50,000, ఇంకో 10 రోజులకి 50
లాలం దేవి గారండి. నెక్స్ట్ పెట్ల సంజయ్ గారు.
అవుతండి. తీసుకుంటూ ఉండాలి. ఇక్కడ విలేకరులకు కూడా చాలా మంది కుర్రోళ్ళు వచ్చారు, ఆడికి కూడా తెలియదు రామారావు గారి చాలా మందికి. మహానుభావుడు అమ్మ
ఇవాళ ఈ స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి అయిన చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి స్వాగతం, సుస్వాగతం, అలాగే నమస్కారం సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, తోటి అధికారులకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పౌర సరఫరాల కుటుంబ రేషన్ కార్డు సభ్యులందరికీ నమస్కారం అండి, నమస్సుమాంజలి. ఇవాళ మనం
వెళ్ళిపోతుంది ఖర్చు కొన్ని సామాన్ కొనుక్కోడానికి.
ఆవుగడ్డ రమ్య గారండి.
భోజనం పెడతారు తిరుపతి దేవస్థానం, దాన్ని ఏమంటారు? సత్రం, వెంగమాంబ సత్రం. నేను మా ఆవిడ వెళ్ళి అందరితో పాటు కూర్చుని అక్కడ వాళ్ళతో పాటు భోజనం
ఈనాటి కార్యక్రమానికి గౌరవ ఆర్డీఓ గారు వివి రమణ సార్ని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానించడమైనదండి. డిఎస్ఓ గారు కేఎల్ మూర్తి గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం.
తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు, ఏ నెల తీసుకుంటున్నారు. ఈ కార్డు కూడా మీరు ఎవరికి రూపాయి కూడా ఇవ్వద్దు. ఇంకా ఒక్కొక్క కార్డుకి 30 రూపాయలు, 30 రూపాయలు ఖర్చు అవుతుంది తయారు చేయడానికి. చంద్రబాబు గారు ఏమంటే కొంతమంది చెప్పారు 30 రూపాయలు తీసుకుందామా అంటే వద్దు, పైసా తీసుకోవద్దు, అందరికీ కార్డు ఫ్రీగా ఇచ్చామని చెప్పారు. అంటే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కార్డుకి డబ్బులు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వద్దు, ఫ్రీగా ఇస్తాను ఎందుకు ఇవ్వాలి అడగాలి తొంభై.
అంటే ఇవన్నీ కూడా మీకు చెప్పాలని ఉద్దేశంతో ఇనాగ్రేషన్ ముహూర్తం చేస్తాను ఈవేళ. రేపు నుంచి కార్యక్రమాల్లో మరి మండల నాయకులు, ఆ గ్రామంలో ఉన్న నాయకులు దగ్గరుండి అందరికీ కార్డులు అందేలా చూడాలని చెప్పి నాయకులందరినీ కోరుకున్నాను. దయించి 2 రోజులు స్పేర్ చేయండి అయ్యా, మీకు చాలా సంతోషంగా ఉంది. అధికారులకి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలా, అది 2 నిమిషాలు మాట్లాడతాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువ మంది శాతం మహిళల కోసం ఆలోచించే పార్టీ ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. నేను గంటల చెప్తాను, నేనేం పార్టీ మనిషి కాబట్టి అయ్యన్న పాత్రుడు పొగుడుతున్నారు అనుకోకూడదు. కారణాలు ఉన్నాయి, ఏ కారణం లేక నేను మాట్లాడను. ఎందుకు చెప్తానంటే, నేను కాంగ్రెస్ పార్టీని చూశాను, కమ్యూనిస్ట్ పార్టీని చూశాను, బీజేపీ పార్టీని చూశాను, తెలుగుదేశం పార్టీని చూశాను, వైఎస్ఆర్ పార్టీని చూశాను, అన్నీ చూశాను నేను. కానీ ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ శాతం ఆలోచించింది మహిళల కోసం. చెప్తే నా వివరాలు కూడా చెప్తాను, నేనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారు మీ అందరికి చాలా మంది తెలుసు, మళ్ళీ గుర్తు చేయాల, మనుషులకి మరుపు ఎక్కువ. నిన్న జరిగింది వాళ్ళు మర్చిపోతాం. అన్ని పాత్రలు అతనేసాడు. పూర్వం విలేజ్ల్లో పల్లెటూరు పార్బర్ పనులకి వెళ్ళి రాముడు ఎవరన్నా తెలుసా అంటే ఎన్టీ రాముడు బొమ్మ చూపించాడు. రాముడులాగా ఉండేవాడు, కృష్ణుడు అయితే కృష్ణుడిలాగా ఉండేవాడు, భీముడు అయితే భీముడిలాగా ఉండేవాడు, దుర్యోధనుడు అయితే దుర్యోధనులాగా ఉండేవాడు. భగవంతుడి స్వరూపం ఆ విగ్రహం అతనికి ఇచ్చారు. అతని ఆలోచనలు కూడా.